రెండు వేల పదిహేడు అగ్రిగోల్డ్ బాధితులు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా ఇవాళ ఆమరణ దీక్ష జరుగుతున్నటువంటి ఇవాళ దీక్షా శిబిరానికి విచ్చేసి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చివరి రూపాయి కూడా అగ్రిగోల్డ్ బాధితులకు డిపాజిట్ సొమ్ము చెల్లించి పూర్తి న్యాయం చేస్తామని చెప్పి ఆయన వాగ్దానం చేశారు. ఆరు నెలల కాలంలోనే ఈ అగ్రిగోల్డ్ బాధితులకు పూర్తి సొమ్ము డిపాజిట్లు చెల్లిస్తాం, వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అవుతూ ఉంది.
జెండాలు కింద కిందకి దించండి.
ఇంకా రెండు నెలల కాలంలో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులు ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించి ముప్పై లక్షల మంది ఇవాళ డిపాజిట్లు ఉన్నారు. ఒక ఏపీకి సంబంధించి పన్నెండు లక్షల మంది ఉన్నారు. ఇవాళ గత ఎన్నికల ముందు ఈ పన్నెండు లక్షలు ఇంటూ ఒక్కొక్క కుటుంబానికి నలుగురు నేర్చుకుంటే యాభై లక్షల మంది ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులు జగనన్న అధికారంలోకి వస్తే తమకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆశతోటి ఆ రోజు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని అధికారంలోకి రావడానికి ఒక ప్రధానమైనటువంటి కారకులుగా అగ్రిగోల్డ్ బాధితులు నిలిచారు. ఇవాళ మరి నాలుగున్నర సంవత్సరాలు అయ్యింది అధికారంలోకి వచ్చి మీరు ఇచ్చినటువంటి హామీలు ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులు వాళ్ళు ఏమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. అగ్రిగోల్డ్ బాధితులు కట్టినటువంటి డిపాజిట్ల సొమ్ము అగ్రిగోల్డ్ యాజమాన్యం దగ్గర వేల కోట్ల రూపాయలు విలువైన వీళ్ళ అగ్రిగోల్డ్ ఆస్తులు ఉన్నాయి. ఇవాళ కేవలం మూడు వేల ఎనభై కోట్ల రూపాయలు చెల్లిస్తే అగ్రిగోల్డ్ బాధితులందరికీ కూడా పూర్తి న్యాయం జరుగుతుంది. ఇవాళ మీరు ఆ దిశగా ఎలాంటి కృషి చేయకుండా కేవలం పదివేల రూపాయల డిపాజిట్లు, ఇరవై వేల రూపాయల డిపాజిట్లకి కేవలం తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇచ్చి మీరు చేతులు దులుపుకోవడం జరిగింది. మరో మూడు వేల ఎనభై కోట్లు ఇవ్వడానికి ఇవాళ మేనమేషాలు లెక్కిస్తా ఉన్నారు. మీరు ఇచ్చిన హామీని అమలు జరపమని చెప్పి కోరుతా ఉన్నాం. గతంలో అగ్రిగోల్డ్ బాధిత కుటుంబాలు అగ్రిగోల్డ్ బాధిత కుటుంబాలు చనిపోయినటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఎక్స్రేస్ ఇవ్వడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చనిపోయిన బాధిత కుటుంబాలకి పది లక్షలు ఎక్స్గ్రేస్ ఇస్తామన్నారు. కానీ వాళ్ళు ఐదు లక్షలు కూడా దిక్కులేనటువంటి పరిస్థితి ఉంది. మీరు ఇచ్చిన హామీల్ని ఒకసారి మళ్ళీ మీరు గుర్తు చేసుకోండి. ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులకి మీరు ఇచ్చినటువంటి హామీలు అలప జరగకపోతే మళ్ళీ రెండు మూడు నెలల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మిమ్మల్ని అధికారంలోకి రావడానికి ఇవాళ దోహదపడినటువంటి అగ్రిగోల్డ్ బాధితులు ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులకి మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు జరిపి న్యాయం చేయకపోతే కనుక మళ్ళీ మిమ్మల్ని గద్దె దించడానికి కూడా ఈ అగ్రిగోల్డ్ బాధితులు సమాయత్తమవుతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు జరపాలి. బాధిత చనిపోయిన కుటుంబాలకి పది లక్షల ఎక్స్గ్రేస్ ఇవ్వాలి. ఇవాళ మొత్తం డిపాజిట్దారులందరికీ పూర్తి సొమ్ము చెల్లించాలి. ఇవాళ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఆస్తులు యాజమాన్యాలు అమ్ముకుంటా ఉంటే ఇవాళ ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంది. ఇవాళ హైకోర్టు ఉన్నత న్యాయస్థానం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ఆస్తులన్నిటిపైన కూడా అజమాయిషీ ఇచ్చింది. ఇవాళ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఇవాళ హాయిలాండ్ కానీ ఏరాడకు సంబంధించి కానీ ఇవాళ వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని ఇవాళ బాధితులకి న్యాయం చేయాలనేటువంటి ఉన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఇవాళ మీరు అమలు జరపట్లేదు. అగ్రిగోల్డ్ బాధితులు ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ అవమాన భారంతో కుంగిపోతూ ఉన్నారు. వాళ్ళ మొత్తం ఆస్తులన్నింటినీ కూడా ఇవాళ అగ్రిగోల్డ్లో దాచుకొని పిల్లల పెళ్లిళ్ళ కోసమో, వృద్ధాప్యంలో వాళ్ళ జీవనం సాగించడం కోసమో అనేక రకాలైనటువంటి దాంతో వాళ్ళు డబ్బులు దాచుకొని వాళ్ళు మోసపోయారు. ఇవాళ ఆస్తులు ఉన్నాయి, అగ్రిగోల్డ్ యాజమాన్యం పైన సరైనటువంటి చర్యలు కూడా తీసుకోకుండా ఇవాళ హైదరాబాద్లో స్టార్ హోటల్స్లో ఇవాళ వేల కోట్ల రూపాయలు బినామీల పేరును పెట్టుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇవాళ ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు డిపాజిట్లు సొమ్ము దోచేసినటువంటి యాజమాన్యం ఇవాళ హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇవాళ ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించిన బాధితులు ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళు బతుకు తెరువు లేక. వీళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గమనంలో తీసుకొని మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు జరపాలి. లేకపోతే కనుక రానున్న ఎన్నికల్లో మిమ్మల్ని గద్దె దించడానికోసం ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులు నలభై లక్షల మంది కూడా మీకు వ్యతిరేకంగా పనిచేస్తారు. మిమ్మల్ని ఓడించడానికి ఇవాళ అగ్రిగోల్డ్ బాధితులు సమాయత్తమవుతారు. మీరు ఎన్నికల ముందు ఏ హామీ ఇచ్చారో, అధికారంలో రావడానికి మీరు ఏదైతే మాట్లాడారో ఇవాళ దాన్ని నిలబెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.